హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పొలానికి ఇట్లా రోగం వచ్చింది, ఎర్ర పడిపోతుంది. అందుకే ఇలా మందు కొడుతున్నాం. అవతారును కొరాజెన్. ఏం చేద్దాం, ఊరికే మందులు కొట్టుడే, ఊరికే ప్రతిసారి ప్రతి ఏదో ఒక రోగం, ఆ రోగం ఈ రోగం ఈ రోగం అని ఆ మందులకే కొట్టుడు తప్ప పైసలు దేనికి లేదు. నాకైతే ఘోరంగా విపరీతంగా జ్వరం వచ్చింది నైట్ అయితే. అయినా కూడా ఏ ఇంకా మందు కొట్టాలి, లేకపోతే పొలానికి ఇంకెక్కువ అవుతుందని మా డాడీ నేను కలిసి ఇద్దరం మందు కొట్టనీకి అయితే వచ్చినాం. ఇగో ఇదైతే మందు కలుపుతున్నాం. ఇది కొరాజెన్ ఓపెన్ చేస్తాను. ఘోరంగా అంటే ఘోరంగా తలకాయ నొప్పి, మొత్తం ఫేస్ అంత ఉబ్బింది, కళ్ళంత ఉబ్బినాయి. అయినా కూడా మందు కొట్టనీకి వచ్చిన. ఏం చేద్దాం సిచ్యువేషన్, ఇప్పుడు మందు కొట్టకపోతే ఎట్లా మనం. ఇంకా చూడు నా కళ్ళు ఎట్లా ఉబ్బినాయి, అటు ఇటు ఫేస్ ఇగో చెంపలు ఉబ్బినాయి, మొత్తం ముక్కు అన్నీ ఉబ్బినాయి, లిప్స్ కాంచి ఘోరం. నడుము కూడా నొచ్చింది ఘోరంగా నైట్ అయితే. ఏం చేద్దాం ఇప్పుడు, ఆ డబ్బాని వేసుకొని భుజాల మీద వేసుకోవాలి. మళ్ళీ ఇయ్యాల నైట్ ఎంత కోసమో ఏమో. ఇగో ఇది కలిసిందో కలవలేదో అని మందు అయితే కలుపుతాను. ఈ మందు డేంజర్ మందులు ఇవి. ఊరికే ఈ ప్రతిసారి పంట కోసేసరికి చేతికి వచ్చేసరికి మినిమం ఒక ఆరు ఏడు ఎనిమిది సార్లు మందు కొట్టుడు అవుతుంది. ఉన్న పైసలు అన్నీ మందులకు చల్లని వీటికే పెట్టుడు అవుతుంది. ఎన్ని మందులు కొట్టినా కోలుకుంటలేదు. ఏదో ఒక రోగం, ఇది పోతే అది, అది పోతే ఇది. ఏం చేద్దాం, ఇక మందు అయితే కొడతాను ఇప్పుడు ప్రస్తుతానికి. మందు కొట్టుడు అయిపోయినాక ఇక ఇంటికి పోయి పడుకోవాలి ఫస్ట్, నా వల్ల కాదు.
కిందికి పట్టు.
అటు మా అయ్య కొడితే ఇటు నేను కొడుతున్నా. జ్వరం వచ్చినా కూడా కొట్టుడు అవుతుంది ఘోరం అంటే ఘోరం నా పరిస్థితి అయితే. పోకపోదు కానీ మన పని మనం చేసుకోకపోతే వేరే ఉంటుంది. అందుకే ఏ జ్వరం వచ్చినా ఏం వచ్చినా కొట్టాలి. ఈ ఒక్క మడి ఉంది అమ్మ తోడు, ఇక దగ్గర పడ్డది, అయిపోయింది. ఒక్క మడ అయితే కథం. ఇంటికి పోయి మంచిగా వంట. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ షేర్. ఉంటానా, బాయ్.